Sri Balaji cotton rent or lease Karimnagar for contact.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎమ్మెల్సీ హోరు జోరు కొనసాగుతుంది. ఆ ఎమ్మెల్సీ పీఠం ఎవరు కూర్చుంటున్నారో మరికొన్ని గంటల్లో మనకు తెలియబోతుంది. కౌంటింగ్ ప్రక్రియకి మరికొన్ని గడియలు మాత్రమే మిగిలి ఉంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు మొదలయ్యే ఈ కౌంటింగ్ దాదాపు రెండు లేదా మూడు రోజులు కూడా కొనసాగే అవకాశం ఉంది. మొదటి ప్రాధాన్యతలో ఒకవేళ వస్తే one day one and half డేలో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రయారిటీలో ఎవరైనా విజేత ఎవరో తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది ఈ కౌంటింగ్ అంతా కూడా. అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ సీటుపై ఎవరు కూర్చోబోతున్నారు అన్నదే అంత ఉత్కంఠగా ఉంది. ఎవరి సర్వేలు వారి పేరు చెప్పుకుంటున్నాయి, ఎవరికి వారే సర్వేలు నిర్మించుకొని మేమంటే మేమంటూ అభ్యర్థులు ఎవరు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా మేమే గెలుస్తామంటూ కూడా నమ్మకంగా గట్టిగా ఉన్నారు. అయితే ఇంతకీ సర్వేలు చెప్పేదే నిజమవుతాయా, లేదంటే ఈసారి గ్రాడ్యుయేట్లు ఏదన్నా కాస్త డిఫరెంట్గా ఆలోచించి ఓటు వేశారా అనేది పక్కన పెడితే, ఎవరైతే యాభై ఆరు మంది అభ్యర్థులు ఉన్నారో ఇందులో ఐదు మంది ప్రధాన పేర్లు ఉన్నట్టుగా మనం గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. కాకపోతే రేపు కౌంటింగ్ మొదలవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మూడు ప్రధానమైన అభ్యర్థుల పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ముగ్గురి పైనే అందరి దృష్టి ఉంది. వీళ్ళలేనో ఎవరో ఒకరు గెలుస్తారన్నట్టు కూడా చాలా మంది పబ్లిక్ అనుకుంటున్నారు. అందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మొదటగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, రెండు చిన్నమైల్ అంజిరెడ్డి బీజేపీ పార్టీ అభ్యర్థి, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ నుండి పోటీ చేసినటువంటి అభ్యర్థి. ఈ మూడు ప్రధాన పేర్లు మనకు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఈ ముగ్గురిట్లో మనకి ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఈ ముగ్గురిట్లలో ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి అని మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఎవరికి వారే ధీమాగా ఉన్నారు, మేమంటే మేము గెలుస్తామన్నట్టుగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా వారి కార్యకర్తల అనుచరుల బలాలు బలగాలు కూడా సేమ్ అదే విధంగా ఉన్నాయి ముగ్గురిది కూడా. అటు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసినటువంటి అభ్యర్థి బలం ఏ విధంగా ఉందో, ఇటు బీజేపీ పార్టీ నుండి పోటీ చేసినటువంటి అంజిరెడ్డి బలం బలం అదే అలాగే ఉంది. అదేవిధంగా బీఎస్పీ నుండి పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ బలం కూడా సేమ్ ముగ్గురిది ఈక్వల్ గా ఉందని చెప్పుకోవచ్చు. మొదటి ప్రాధాన్యతగా వేస్తే ఎవరు ముందు వస్తారు, రెండో ప్రాధాన్యతగా వేస్తే ఎవరు వస్తారు అనేది ఒకసారి మనం మాట్లాడుకుంటే, ముందుగా మనం చెప్పుకోవాల్సింది రెండు ప్రధాన పార్టీలు, జాతీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్, అదేవిధంగా ఒకటి బీజేపీ. కాంగ్రెస్ నుండి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ నుండి అంజిరెడ్డి. వీళ్ళు ప్రధానంగా మనం మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే వీరికి క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఉన్నారు, వీరు ఒక జాతీయ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వీరికి కేంద్రం కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ నాయకులు కావడంతో వీరిద్దరిపైన మనం మాట్లాడుకుంటే ఒకవేళ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యతగా ఓట్లు వేస్తే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యతగా ఎవరైనా ఓట్లు వేస్తే రెండో ప్రాధాన్యతగా అంజిరెడ్డికి వేసే అవకాశం లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా ఉన్న వ్యక్తులు ఎవరైనా ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేస్తే సెకండ్ ప్రయారిటీ బీజేపీకి వేసే అవకాశం ఉండదు ఖచ్చితంగా. సో సెకండ్ ప్రయారిటీ ఎవరికి వేస్తారు ఇందులో? ఫస్ట్ ప్రయారిటీ నరేందర్ రెడ్డికి వేసినప్పుడు ఇందులో సెకండ్ ప్రయారిటీ వేస్తే ఒకవేళ ఇండిపెండెంట్ ఉన్నటువంటి, అంటే ప్రధానంగా ప్రసన్న హరికృష్ణ, యాదగిరి శేఖర్రావు, అదేవిధంగా రవీంద్ర సింగ్ వీళ్ళు ఉన్నారు కదా, ఇందులో ముఖ్యంగా ప్రసన్న హరికృష్ణ. సో ఇటు నరేందర్ రెడ్డికి ఓటు వేసినప్పుడు మాత్రం ఫస్ట్ పీరియడ్లో సెకండ్ ప్రయారిటీ ప్రసన్న హరికృష్ణకి వేసే అవకాశం ఉంది ఇందులో. అదేవిధంగా బీజేపీకి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేసిన వారు ఎవరైనా సరే, అటు బీజేపీకి సానుకూలంగా ఉన్న వాళ్ళు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా గ్రాడ్యుయేట్లో ఉన్నటువంటి బీజేపీ ఎవరైనా ఉంటే వారు ఫస్ట్ ప్రయారిటీ అంజిరెడ్డికి వేసినట్టయితే బీజేపీకి వేసిన వారు ఎవరైనా కూడా సెకండ్ ప్రయారిటీకి కాంగ్రెస్కి వేసే అవకాశం లేదు. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ అనేది ప్రధాన శత్రువులు. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకోకపోయినా కూడా ఎప్పటినుంచో ఉన్నటువంటి కేంద్రంలో ఇవే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. సో కాంగ్రెస్కి ఓటు వేస్తే సెకండ్ బీజేపీకి ఎవరు వేయరు, అదేవిధంగా ఇక్కడ బీజేపీకి ఫస్ట్ వేస్తే కాంగ్రెస్కి ఎవరు ఓటు వేయరు. అంటే సెకండ్ ప్రయారిటీలో అంటే ఇందులో కాంగ్రెస్ తరపునటువంటి అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఓట్లు ఫస్ట్ ప్రయారిటీగా వచ్చే ఓటు శాతం ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన సంస్థలో చదువుకున్నటువంటి స్టూడెంట్స్ చాలా మంది గ్రాడ్యుయేట్ ఉన్నారు, వారి పేరెంట్స్ ఉన్నారు, అతని స్టాఫ్ ఉన్నారు. సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ప్రయారిటీలో నరేందర్ రెడ్డికి ఓట్లు పడే అవకాశం మెరుగ్గా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇటు బీజేపీ నుండి చూసుకుంటే బీజేపీ అంజిరెడ్డి కూడా క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, కేంద్రంలో అధికారం ఉంది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ బండి సంజయ్ ప్రభావం ఈ గ్రాడ్యుయేట్ల పైన పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు అంజిరెడ్డి కూడా పడే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. సో అంటే ఫస్ట్ ప్రయారిటీ ఓట్లలో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొత్తం వన్ సైడ్గా పడిపోతే నరేందర్ రెడ్డి మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే బయటపడే అవకాశాలు మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా బీజేపీ నుండి పోటీచినటువంటి అంజిరెడ్డి కూడా ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు కనుక వన్ సైడ్గా పడి పడితే మాత్రం మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే అంజిరెడ్డి బయటపడతాడు. అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ అభ్యర్థులు కావచ్చు, ఇద్దరు కూడాను వన్ సైడ్గా వారికి వీరికి పడితే మాత్రం ఖచ్చితంగా అయితే నరేంద్ర రెడ్డి అన్న ఫస్ట్ పీరియడ్లో బయటపడతాడు, లేదంటే బీజేపీ అంజిరెడ్డి కూడా ఫస్ట్ ప్రయారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇందులో ఓట్లు కనుక చీలిపోయి ఫస్ట్ ప్రయారిటీలో నరేందర్ రెడ్డికి వేసిన వారు సెకండ్ ప్రయారిటీలో ప్రసన్న హరికృష్ణకు వేసే అవకాశం ఉంది. అదేవిధంగా బీజేపీ నుండి అభ్యర్థికి ఫస్ట్ ప్రయారిటీలో ఓటేస్తే సెకండ్ ప్రయారిటీలో ప్రసన్న హరికృష్ణకు ఓటు వేసే అవకాశం ఉంది. ఒకవేళ కనుక మొదటి ప్రాధాన్యత ఓట్లలో అయితే కాంగ్రెస్ అభ్యర్థి అన్నా గెలవాలి, లేదంటే బీజేపీ అభ్యర్థి అన్నా గెలవాలి. సో మొదటి ప్రాధాన్యత ఓట్లలో వీరిద్దరు కనుక గెలవకపోతే ఆ రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు ఉంటుంది. ఆ రెండో ప్రాధాన్యతలో అటు బీజేపీకి బీజేపీ పార్టీకి వేసిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసిన వాళ్ళు ఎవరైనా కూడా సెకండ్ ఆప్షన్ మాత్రం ప్రసన్న హరికృష్ణకు వేసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మూడు ముగ్గురు కనిపిస్తున్నారు మనకు. ఇందులో కాంగ్రెస్ అభ్యర్థి కనిపిస్తున్నారు ఫస్ట్ ప్రయారిటీలో, అదేవిధంగా ఫస్ట్ ప్రయారిటీలో ఇటు బీజేపీ అభ్యర్థి, వీళ్ళిద్దరు కూడాను సేమ్ ఉన్నారు. వన్ సైడ్ గా పడితే మాత్రం మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఇద్దరు గెలుస్తారు. ఒకవేళ కనుక ఓట్లు కనుక షేర్ అయిపోయి సెకండ్ ప్రాధాన్యతగా హరికృష్ణకు వేస్తే మాత్రం ఇందులో హరికృష్ణ కూడా గెలిచే అవకాశం ఉంది. సో ముఖ్యంగా ముగ్గురు అభ్యర్థులు రేపు జరగబోయే కౌంటింగ్లో వీరే ఆధిక్యం ప్రదర్శిస్తారు. వీరికే ఎక్కువ సర్వేలు చెప్తున్నాయి, పబ్లిక్ కూడా వీరిపైన మొగ్గు చూపారు. కానీ ఈ లాజిక్తో చూస్తే మాత్రం ఏదైతే బీజేపీకి ఫస్ట్ వేసిన వాళ్ళు సెకండ్ కాంగ్రెస్కి వేయరు అనే లాజిక్ ఒకటి, కాంగ్రెస్కు ఫస్ట్ ప్రయారిటీ చేసిన వాళ్ళు బీజేపీకి సెకండ్ ప్రయారిటీ బీజేపీకి వెయ్యరు అనేది ఈ లాజిక్ ఒకవేళ మనం అర్థం చేసుకుంటే సెకండ్ ప్రాధాన్యత ఎవరికి వస్తుందో, అది ప్రసన్న హరికృష్ణకి వేస్తారా, లేదంటే యాదగిరి శేఖర్ రావు వేస్తారా, లేదంటే రవీంద్ర సింగ్కి వేస్తారా, లేదంటే ఇంకా వేరే అభ్యర్థులకు వేస్తారో, ఎవరికైతే వేస్తారో వారే బయటపడతారు. అంటే మనకు ఇందులో ముఖ్యంగా ప్రసన్న హరికృష్ణ ఉన్నాడు కాబట్టి మనం ప్రసన్న హరికృష్ణగా చెప్పుకున్నాము. ఒకవేళ గనక సెకండ్ ప్రయారిటీ వరకు లేకపోతే వన్ సైడ్గా నరేందర్ రెడ్డి పెడితే మాత్రం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది. లేదు అంజిరెడ్డికే వన్ సైడ్ పడితే మాత్రం బీజేపీ పార్టీ అభ్యర్థి అతను గెలిచే అవకాశం ఉంది. లేదు సింపుల్గా ఓట్లు షేర్ అయిపోయి వాళ్ళకిద్దరికి ఫస్ట్ ప్రయారిటీ వేసి సెకండ్ అయితే ప్రయారిటీ వేస్తారో వారు పడే అవకాశం ఉంది. సో మొత్తానికైతే మూడు ప్రధానంగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, చిన్నమెల్లి అంజిరెడ్డి, ప్రసన్న హరికృష్ణ ముగ్గురి పేర్లు మాత్రం చాలా బలంగా వినిపిస్తున్నాయి. సర్వేలు అదే చెప్తున్నాయి. రేపు జరగబోయే కౌంటింగ్లో వీరి ముగ్గురి పేరే విజేత కేంద్రంగా ఎగురైపోయి ఉన్నారు. ఈ ఎమ్మెల్సీ నాలుగు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ సీట్ల కుర్చీలో కూర్చుకుపోయినది కూడా ఈ ముగ్గురు అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు.